ఇది వ్రేలాడే స్తంభం.
ಇದು ತೋರಿಸಪ್ಪ.
పూర్వం ఇటుపక్క బట్ట వేసి లాగితే ఇటుపక్క వచ్చేసేది. 1902 బ్రిటిష్ పరిపాలనలో హ్యామిల్టన్ అని ఆయన వచ్చేసి ఈ దేవస్థానం మొత్తం చూశారు. ఈ స్తంభం దగ్గరకు వచ్చేటప్పటికి ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి, ఇంత దేవస్థానం మొత్తం రాతితోనే కట్టారు, ఇంత బరువైన స్తంభాన్ని, ఒక టన్ను పైగా బరువు ఉండవచ్చు, ఈ స్తంభాన్ని ఎలా వ్రేలాడదీశారు? స్తంభం ఒకటే కాదు, రాయి, దానిపైన ఇంకొక డూమ్ ఉంది, ఆ పైన 2 బీమ్స్ ఉన్నాయి. వీటి మధ్యలో ఎలా వేలాడదీశారు, ఆ టెక్నిక్ ఏంటి అని తెలుసుకోవడానికి 2 గుణపాలు తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్తంభాన్ని కాస్త ఇలా ముందరికి జరిపారు. జరిపినప్పుడు ఏమైంది, ఈ స్తంభం కాస్త ఒరిగింది, అంటే కాస్త బెండ్ అయింది. బెండ్ అయినప్పుడు ఈ ఈశాన్య మూలలో కొద్దిగా ఒక పిన్ డ్రాప్ అంటాం కదా, అంతగా తగిలిందనమాట. ఇంత మాత్రానికే అక్కడ డూమ్ తిరిగి టచ్ అయింది. పైన చూడండి, ఆ స్తంభం పైన డూమ్ క్రాస్, ఇలా క్రాస్ అయింది చూడండి, ఇలా క్రాస్ అయింది.
అవునండి.
అలాగే అక్కడ కూడా క్రాస్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ అయింది. ఈ పైన ఉన్నట్టు మధ్యలో ఉండే డూము కొంచెం అలా సైడ్కి వచ్చేసింది, అటుపక్కకు వచ్చేసింది.
ఓహో.
అప్పుడు ఆ ఇంజనీర్ చెప్పాడు, ఈ స్తంభాన్ని కానీ మనం 4 మూలల్లోనూ కూర్చునేటట్టు చేస్తే ఈ నాట్య మంటపం మొత్తం పడిపోయే అవకాశం ఉంది, అందువల్ల దీన్ని ఎవరు ఇంకా భవిష్యత్తులో పరీక్షించడానికి వెళ్ళకండి అని చెప్పి దీని యొక్క పరీక్ష ఆపేశారు. ఇప్పటికీ మన కింద చూపిస్తాను, మొత్తం గాలిలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. కొద్దిగా టచ్ అయింటే అప్పట్లో వచ్చిన భక్తులు కొబ్బరి చిప్పలు కొట్టడం, దూర్చడం వెడల్పుగా మనకి కనిపిస్తుంది. చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా ఎక్కి చూడండి, స్తంభం కింద గ్యాప్ కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి రండి, ఎక్కి చూడండి, కనిపిస్తుంది.
అవునండి. ಅದು ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ಅಲ್ಲವಪ್ಪ? ಓ, ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ಎಷ್ಟು ಸ್ಪಷ್ಟವಾಗಿ. ಈ ಕಡೆಯಿಂದ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ, ಸ್ಪಷ್ಟವಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ. ಅದು ಅಲ್ವಾ?
500 సంవత్సరాల క్రితమే మన ఇండియన్ ఇంజనీరింగ్ టెక్నాలజీ ఎంత అడ్వాన్స్లో ఉండిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ దేవస్థానం ఒక్కసారిగా కట్టలేదు.
అవునండి.
భోజనశాల మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నది 7 శిరస్సులో నాగేంద్రుడు. ఈ నాగేంద్రునికి ఒక కథ ఉంది. శిల్పులు భోజనానికని ఒకసారి వచ్చినప్పుడు తల్లిగారు చెప్తారు, ఉదయం నుంచి పనిలో పడి వంట చేయడం ఆలస్యమైంది, మీరు బయట ఉండండి, నేను వంట తయారు చేసి మిమ్మల్ని పిలుస్తాను అని చెప్తారు. చెప్పి ఆ ద్వారానికి ఒక బట్టను తెర అడ్డవేసి వంట చేయడానికి మొదలు పెడతారు. శిల్పులు ఏం చేస్తారు, దూరంగా వెళ్ళి పని చేసుకుంటూ ఉంటే తల్లిగారు వంట చేశారో లేదో మనకు తెలుసలేదు, ఇక్కడ దగ్గర కూర్చుంటే కాలయాపన చేయకూడదు, కాలాన్ని వృధా చేయకూడదు, అందువల్ల అని చెప్పేసి తల్లిగారు వంట చేసే లోపల ముందరున్న పెద్ద రాతిని ఈ నాగేంద్రునిలాగా చెక్కేశారు. ఏడుస్తున్నారు నాగేంద్రుడు, లింగం లేదు, నాగేంద్రుని మాత్రం చెక్కారు. తల్లి వంట చేయడం పూర్తయింది, పిల్లలు ఆకలి కొన్నారే, పిలుద్దామని చెప్పి బయటకు వచ్చి ఆశ్చర్యంగా చూస్తారు.
ఇదేంటి ఎప్పుడు చూస్తున్నది పెద్ద రాయి కదా, ఇవాళ ఇంత అందమైన నాగేంద్రుడు అయింది అని చెప్పి తదేక దృష్టితో చూస్తుంది తల్లి. ఆ తల్లి దృష్టికి చీలిపోయింది అనమాట. నరుని కంటికి నల్లరాయన పగులుతుంది అంటారు కదా, ఆ తల్లి దృష్టికి సైడ్లో చీలిపోయింది. ప్లాస్టింగ్ చేస్తారు కనిపిస్తుందా?
అవునండి.
వాళ్ళు చాలా బాధపడి అప్పట్లోనే పెద్దల్ని సంప్రదించి కాశీ నుంచి లింగాన్ని తీసుకుని వచ్చి శాస్త్రోక్తంగా ప్రతిష్ఠ చేశారనమాట అప్పట్లో. ఇంత పెద్ద శివుడికి చిన్న నంది ఉంటే బాగుండదు. మామూలుగా నంది ఎట్లా రావాలి? శివలింగానికి కరెక్ట్గా రావాలి కొమ్ములు.
అవునండి.
ఇక్కడ చెక్కడానికి రాయలేదని చెప్పేసి ఊరి అవతల ఉన్నటువంటి రాతినే పెద్ద నందిలాగా చెక్కారు. ఆ నంది ఇప్పుడు మన ప్రపంచంలోనే పెద్ద నంది. ఫస్ట్ లేపాక్షి, సెకండ్ తమిళనాడు తంజావూరు బృహదీశ్వర ఆలయం, మూడవది మైసూరు మన చాముండి కొండలో ఉందన్నమాట, నాలుగవది బుల్ టెంపుల్ బెంగళూరు, అలాగనమాట.
అవును. అవును.
7 పడగలు అప్పట్లో వేసినటువంటి కృష్ణ పాదాలు. ఆ పడగల కింద చూడండి కనిపిస్తుంది మనకు, పెయింట్ వేశారు చూడండి అప్పట్లో. ఆ పెయింట్ కూడా ఇప్పటికే పోలేదు, కనిపిస్తుందా కృష్ణ పాదాలు.
అవునండి. అవును. అవును.
ఇది శివరాత్రిలో విశేషంగా స్వామికి అభిషేకం ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ ఉంటుంది. ಹಂಗೇ ತೆಗಿಬೋದು.